నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కోటలో నీళ్లు లేనప్పుడు మా తాతగారు ఏం చేశారు?
ఆ బంగారం
మా తాతగారు ఒకరోజు పేద ప్రజల కోసం మా బామ్మతో కలిసి ప్రతిరోజు,
సరిపోతే ఇంకోటి.
నేను ఇస్తాను రా,
ఏమైంది సార్?
నేను ఇక్కడ పబ్లిక్గా మైక్లో మాట్లాడుతున్నా, నువ్వేం చేస్తా మటన్ బొక్కలు చీకుతున్నావు, కోటలో లేకుండా చేస్తా.
అవును, తోటలో ఉన్నానా
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు
సార్? మైక్ పెంచు, తగ్గించు, వెనక్కి వెనక్కి, లెఫ్ట్ లెఫ్ట్ రైట్, ఆ స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపో. మీరెందుకు తిరుగుతున్నారు సార్?
ఏమండి వీడే కదా లెఫ్ట్ ఎల్లు రైట్ ఎల్లు స్ట్రైట్ ఎల్లు ఇంటికి వెళ్ళాను.
మిమ్మల్ని కాదు సార్, మా సౌండ్ అని చెప్పిన.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు
అడెవడో రోడ్డు మధ్య కారు అడ్డం పెట్టాడు సార్.
గుర్తుందా? కార్ నెంబర్ ఎంత?
Double zero double zero. ఏమైంది సార్?
అది కార్ నెంబర్ కదరా బోసిడీకి.
మరి
ఇలా సున్నా మీద సున్నా సున్నా మీద సున్నా ఉందా? అది ఆడి కారు.
ఆడికారు మీరెందుకు వేసుకొచ్చారు?
ఆడి కారు అంటే ఆడి కారు ఈడి కారు కాదు, ఆ కంపెనీ పేరే ఆడి. ఇది కూడా తెలియదు మీకు, యూజ్లెస్ ఫెలోస్. ఆ కారు జాగ్రత్త పెట్టమను. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు కోటలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు?
సార్ నీళ్ళు
ఇది నువ్వు తాగుతున్నావేంట్రా?
మూత అస్తలేదు సార్.
మూతలు తీయడానికి వచ్చారా మీ ఊరు? నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు
ఇక్కడ
ఏమైంది నాన్న చెప్పు, చెప్తావా? రెండు
అమ్మ నాన్న తప్పిపోయారు.
అమ్మా ఫంక్షన్కి వచ్చి పిల్లాడు తప్పడిపోయాడు, మీరు ఈ ఫంక్షన్కి వస్తారు, అక్క ఈ చీర ఎక్కడ కొన్నావు, ఆ నగలు ఎక్కడ కొన్నావు, పిల్లలు పట్టించుకోరు. అమ్మా నాన్న తప్పిపోలేదురా బోసిడీకే, నువ్వు తప్పిపోయావు, నేను ఎతికి పెడతా.
అదే అదే
అమ్మ పేరు చెప్పు.
అమ్మ.
నేను భాస్కర్, నీ పేరు?
అవును, నరేష్.
నరేష్. వాళ్ళ అమ్మ?
నరేష్ వాళ్ళ మమ్మీ.
అమ్మకు ఇంకో పేరు ఉంటుంది,
మమ్మీయే
నాన్న పేరు చెప్పు.
నాన్నే.
నువ్వు నరేష్, నాన్న. నాన్న నాన్నని కాకుండా ఇంకేం పిలుస్తావు?
పప్ప.
ఈ పిల్లాడి తల్లిదండ్రుల ఈ పిల్లాడి ఈ పిల్లాడి తల్లిదండ్రుల
అమ్మా
బాబు, వీడు నా బాబండి.
సార్, అది ఎవరితో నాకు తెలీదు, మా అమ్మ ఇంత చండాలంగా ఉండదు.
ఇగో మీ అమ్మ వచ్చింది.
పిల్లల్ని ఎత్తుకెళ్ళే గ్యాంగ్ ఇక్కడ కూడా వచ్చింది.
నువ్వు రారా.
ఓ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు కోటలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు?
సార్ సన్మానం గట్టిగా
గట్టిగా చప్పట్లు. వచ్చిన అతిథిని సత్కరించుకోవడం మన సాంప్రదాయం.
వంగండి.
ఉంగ
thank you so much, ఇంత మంచి స్టేజ్ మీద నాకు సన్మానం చేసినందుకు thank you.
బాబు, శాల్వా చాలా పెద్దగా ఉంది, నీకు ఒక రెండు చొక్కాలు రెండు ప్యాంట్లు వస్తాయి.
Thank you.
Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చాలా మంది ఆడపిల్ల పెళ్లి చేయడానికి అబద్ధాలు ఆడతారు. అలా అబద్ధాలు ఆడితే ఏం జరుగుతుందో చూద్దాం. ఒకసారి గట్టిగా చప్పట్లు. Thank you.
అరే సుబ్బిగా, అరే సుబ్బిగా, ఏం చేస్తున్నాడు లోపట?
అయ్యారు, మీరు చేయలేని పని అమ్మగారు నన్ను చేయమన్నారు.
ఏంట్రా అదే?
అక్కడ తోరణాలు కడతా మీకు అందుతాయా?
అందవు.
అందుకే నన్ను పిలిచారు.
ఒరే, ఇవాళ పాపకి పెళ్లి చూపులు.
ఏ పాప?
మన పాప అనం బాపు
ఏది అనంబాకు? ఏమండి, ఈ ఊరోళ్ళందరూ కుళ్ళుకుంటున్నారు. అల్లుడు గారు ఎలా ఉంటారు?
మిల్క్ బాయ్లా ఉంటాడు, మహేష్ బాబులా ఉంటాడని.
అమ్మా మహేష్ బాబు ఓకే.
ఓకే.
అల్లు బాబు గారు అల్లుడు గారు చూస్తే పిచ్చెక్కాలి. కళ్ళు ఎలా ఉంటాయి బాబు గారు?
ఏ ఇప్పుడు అల్లుడు గారు రాగానే మనం బిల్డప్ ఇయ్యాలరా.
ఏ ఇవ్వాలి
అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారనుకో ఏం చేస్తావు?
పాప నుంచో
బిల్డప్ ఇయ్యాలరా.
ఏ ఇవ్వాలండి?
ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, సింగపూర్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, అమెరికా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా అని బిల్డప్ ఇవ్వాలి.
ఏమే అనంబాకు కరెక్ట్గా చెప్పి మన ఇంట్లో ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి?
ఒకటి.
అది కూడా కూలింగ్ లేక ఉల్లిపాయలు పెట్టుకుంటున్నాం. ఒక ఫ్రిడ్జ్ ఉందండి.
ఒక్కటి ఉందంటే మూడు ఉన్నాయని చెప్పాలా?
అమ్మా నిజంగా మహేష్ బాబు కావాలా?
కావాలి.
సరే, ఆ మహేష్ బాబు కోసం ఒకటి ఉంటే మూడు ఉన్నాయని చెప్తా.
అదే ఇప్పుడు కూల్ డ్రింక్ కాకుండా కొబ్బరి బొండం అడిగితే ఇంటి ముందున్న నాలుగు వందల ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి అనుకున్న ఐదు వందల ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి పక్కనున్న ఏడు వందల ఎకరాల నుండి
ఏమే మనం ఉంటున్న కొంప అద్దిల్లా రెంట్ అద్దిల్లా ఓనా?
అద్దిల్లు.
మూడు నెలల నుంచి రెంట కట్టలేదు. ఇన్ని ఎకరాలు ఎక్కడ ఉన్నాయండి?
ఉన్నాయని చెప్పాలరా.
మహేష్ బాబు నిజంగా మహేష్ బాబు కావాలా?
మహేష్ బాబు
కావాలి.
సరే కూర్చా.
ఒరే అల్లుడు బుగ్గలు గిల్లితే మిల్కొస్తాయి.
గిల్లితే మిల్క్ వస్తుందంటే ఎంత ఎర్రగుంటాడు బాబు. అడ్డు తప్పుకోండి అమ్మా బౌన్సర్స్. మహేష్ బాబు వచ్చే టైం అయింది.
అది కూడా మీరేనా?
నేను కాదు, వస్తాడు మహేష్ బాబు. వాళ్ళ నాన్న కూడా
ఒరే అల్లుడు గారు ఎక్కడి నుండి వచ్చారు అనుకున్నావు? అమెరికా.
ఏమే ఈడు ఎక్కడి నుంచి వచ్చాడు?
ఆఫ్రికా.
ఆడి ముఖం చూస్తే చిన్నపిల్ల చెప్పింది, మనం చెప్పలేమా?
ఒరే ఏమనుకుంటున్నారు?
మరే
Thums up.
నేను తీసుకురాను.
ఎందుకు
ఎందుకు?
అది బ్లాక్ ఇది బ్లాక్. సర్లే తీసుకొస్తున్నా. అల్లుడు
మామా? నీకు ఇన్ని వేల ఎకరాలు ఉన్నాయా? గ్రేట్ మామా.
సరే
మరి మనకి కానీ ఎక్కడ ఉన్నాయి అల్లుడు గారు తెలియాలంటారా?
నువ్వేమని తెలుస్తా ఉన్న ఎక్కడ కూడా పోతాడు.
అరే అరే కూల్ డ్రింక్ కొబ్బరి బొండం తర్వాత ముందు అమ్మగారు పిలుచుకుంటారా?
అమ్మాయికి నేను నచ్చానా నచ్చలేదా కనుక్కో.
నచ్చాడా?
నచ్చలేదు.
ఎందుకు
కర్రీగున్నాడు.
నువ్వు దాంతో చెప్పిస్తున్నావు నాకు అర్థమైంది.
అమ్మ నేను చెప్పక, ఆ అమ్మాయి నేను చెప్పకుండా తెల్లగున్నట్టు అసలు మొక్కలో చూసుకో.
నేనే డైరెక్ట్ కడతా, నీకు నచ్చానా లేదా?
యాక్ట్.
నిజంగా నచ్చలేదమ్మా
నచ్చ
మహేష్ బాబు.
ఓకే.
ఏం పేరు నీ పేరు?
పూజిత.
పూజితకి ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఓహో.
సో అబద్ధాలు ఆడి పెళ్లి చేస్తే ఇలా జరుగుతుంది. ఒక